కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం Peddanapalli Avanti position foods company దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెండు రోజుల క్రితం కంపెనీలో పనిచేస్తున్న జామి మహాలక్ష్మి ప్రమాదవశాత్తు గాయాలయ్యాయి. వెంటనే యాజమాన్యం రాజమండ్రికి ఒక ప్రైవేటు హాస్పిటల్కి తరలించారు. తర్వాత సమాచారాన్ని కుటుంబ సభ్యులకు తెలిపారు యాజమాన్యం. రాజమండ్రిలో ఒక ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందింది మహాలక్ష్మి. యాజమాన్యం సక్రమంగా పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు కుటుంబ సభ్యులు. సరైన వైద్యం అందించడంలో జాప్యం జరిగిందని ఆరోపిస్తున్నారు. ఇక కంపెనీలో ఎవరైనా ప్రమాదానికి గురైతే తీసుకువెళ్లడానికి అంబులెన్స్ కూడా లేదు అంటూ ఆరోపించారు. గతంలో ఇదే కంపెనీలో పలువురు మృత్యువాత పడ్డారంటూ ఆరోపిస్తున్నారు స్థానికులు. మృతురాలి కుటుంబానికి న్యాయం చేసే వరకు కదలేదే లేదు అంటూ ఫ్యాక్టరీ గేటు ముందు మృతదేహంతో రాత్రి నుంచి ఆందోళన చేపట్టారు కుటుంబ సభ్యులు. ఈ ఘటన తెలుసుకున్న ప్రత్తిపాడు శాసనసభ్యులు వరపుల సత్యప్రభ రాజా బాధితులకు అండగా నిలబడ్డారు. అవంతి యాజమాన్యం బాధితురాలి కుటుంబానికి పది లక్షల నష్టపరిహారాన్ని పీఎఫ్ పుల్తో కలిపి మొత్తం మరొక మూడు లక్షలను బాధితులకు భర్తకు అవంతి ఫ్యాక్టరీలో ఉద్యోగం మరియు ఇద్దరు ఆడపిల్లలకు సాయం చేయడానికి యాజమాన్యం అంగీకరించింది. తమ గోడు ఆలకించి తమకు న్యాయం చేయించిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజాకు ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు ధనుష.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామం.
కాకినాడ జిల్లా ఏలూరు ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో ఉంటున్నాను. మా అమ్మగారి పేరు మహాలక్ష్మి, నా పేరు తనుష.
నా పేరు తనుష.
మా అక్క పేరు సత్యసాయికిల, మా నాన్న పేరు గోవిందు.
మా అక్క పేరు, మా నాన్నగారి
మా అమ్మ అవంతి ఫ్యాక్టరీలో పనిచేస్తుంటుంది, ఎర్రవరం
ఇలా మా మా అమ్మ అవంతి ఫ్యాక్టరీలో పనిచేస్తుంది. ఎర్రవరం యర్రవరం అవంతి కంపెనీలో పనిచేస్తుంది.
యర్రవరం అవంతి కంపెనీ.
మొన్న అనగా థర్టీ ఫస్ట్ నైట్ థర్టీ. అందరికీ నమస్కారం సార్. మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామం సార్. మా పిన్ని మహాలక్ష్మి అనే వ్యక్తి అవంతి ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తుంది సార్. ఆ ఒకరోజు వచ్చిన తర్వాత ఏమైందో తెలీదు, ఫ్యాక్టరీలో ఇలా ఒక ఇబ్బంది జరిగింది సార్. దానివల్ల హాస్పిటల్ అనేది జాయిన్ చేసాము. జాయిన్ చేసిన తర్వాత ఈ ఫ్యాక్టరీ వాళ్ళు అసలు స్పందించక ఆ రోజు నైట్ ఎంత ఇబ్బంది పడినా సరే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అన్నా సరే ఏ స్కానింగ్లు చేయకుండా అలాగే ఉంచారు. బాగానే ఉందని పొద్దున వరకును ఏమైందో తెలియదు. మరి పొద్దున్నే ఎంఆర్ఓ స్కానింగ్ చేయించిన తర్వాత ఈ రోజు అన్న మా పిన్ని మాకు దక్కకుండా వెళ్ళిపోయింది. ఇద్దరు ఆడపిల్లలు సార్. అసలు ఏం చేయాలో కూడా తెలియదు. వాళ్ళకి జీవనాధారం కూడా ఏం లేదు. నెలకి పదివేలు తొమ్మిది వేలు ఆ సాలరీకి జాయిన్ అయిన ఫ్యాక్టరీ వల్ల ఇంతవరకు ప్రాణం వరకు తీసుకొచ్చారు. ఈ యజమాన ఎవరు బయటికి రావలే రావట్లేదు సార్. మీరందరూ మాకు చూ రక్షణ చూస్తారని.
బాబు, మీ అక్క కెమికల్ దగ్గర డ్యూటీ చేస్తుంది, కెమికల్ దగ్గర పనిచేస్తుంది.
ఈ అవంతి ఫ్యాక్టరీలో పనిచేయడం వల్ల ఆ యొక్క కెమికల్ వల్లే మా పిన్ అనేది కాలం చేసింది సార్. ఆ యొక్క నిర్లక్ష్యం వల్లే ఇంతవరకు తీసుకురావాల్సి వచ్చింది. దీనికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
ముప్పై ఒకటో తారీఖున కంపెనీలో మరి కంపెనీ నిర్లక్ష్యం అని చెప్తా ఉన్నారు. కంపెనీ నిర్లక్ష్యం వల్ల ప్రధాన ప్రమాదం కాదు, మరి నిర్లక్ష్యం వల్లే పడిపోయి హాస్పిటల్లో వైద్యం తీసి చేసుకుని మరి ఏలూరు గ్రామస్తురాలు జామి మా మహాలక్ష్మి గారు మరి వైద్యం చేస్తూ నిన్ననే కాలం చేశారు. మరి కాలం చేసిన పిదప యాజమాన్యాన్ని వారు మరి మాట్లాడడం జరిగితే మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడి నిర్లక్ష్యంగా వహించిన నిర్లక్ష్య ధోరణితో మాట్లాడారని చెప్పి మరి చెప్పడంతో మరి గ్రామస్తులు సర్పంచ్ గారి నాయకత్వంలో ఈ గే- గేటు ముందు వచ్చి నిర్లక్ష్య నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని రాత్రి చలిలో కూడా మరి ఉంటూ నిరసన తెలియజేశారు. తెలియజేసిన పిదప ఈరోజు ఎమ్మెల్యే గారికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎమ్మెల్యే గారికి వెళ్ళడం, ఎమ్మెల్యే గారు విచారించి ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి మరి స్థానిక సర్పంచ్ గారిని, ఇక్కడ ఎర్రవరం బస్సా ప్రసాద్ గారు, స్థానిక నాయకులందరికీ కూడా మరి విషయం తెలియజేస్తే వారంతా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి సమక్షంలో కంపెనీ ప్రజలను కూడా రప్పించి మరి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ బాధిత కుటుంబానికి మరి న్యాయం చేయాలని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి కంపెనీని కూడా హెచ్చరించడం, దాని ద్వారా ఆ కుటుంబానికి పదమూడు లక్షల రూపాయలు ఇవ్వడానికి, ఆ భర్తకి ఉద్యోగం ఇవ్వడానికి, పిల్లలకి పెన్షన్ ఇవ్వడానికి కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి కృషితో మరి జరిగినందుకు సంతోషిస్తూ ఆ కార్యక్రమాన్ని పెద్దలకి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఫ్యాక్టరీలో వర్క్ చేస్తుందండి. మరి ఆ వర్క్ చేసినప్పుడు అయితే మరి అవంతి ఫ్యాక్టరీకి వచ్చినప్పుడు అయితే లోపల మరి వర్క్ చేసేటప్పుడు ఏదో క్లోరిన్ వదులుతారటండి మరి లోపల. మరి అది వదలడం వల్ల కూడా ఒక్కలే కదండి, చాలా సార్లు కూడా చాలా మంది పడిపోయేవారు. వెంటనే సెక్యూరిటీ వచ్చి వాళ్ళని సాయం పట్టుకొని తీసుకుని లోపలికి వెళ్ళి మరి వైద్యం చేయించేవారు అన్నారు. కానీ అక్కడ తీసుకెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు అనేది ఏమీ తెలియదు. కానీ వర్క్ అయితే మరి చేయించుకోవడానికి మరి వాళ్ళు వీళ్ళు మళ్ళీ మనుషులను అయితే వెంటనే పంపించేసేవారు, ఏది ఇంజక్షన్ చేసి, లేదా బాగా సీరియస్గా ఉంటే ఇంటికి పంపించేసేవారట. అది అలా జరిగింది. మరి మహాలక్ష్మి అన్న అమ్మాయి కూడా అలాగే మరి క్లోరిన్ వల్ల పడిపోయిందట. పడిపోయినప్పుడు కూడా మరి ఇంటికి అది కబురు లేకుండానే వెంటనే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్గా ఇక్కడ చేయించి తర్వాత జగ్గంపేట తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఆవిడకి చలనం లేదటండి. మరి మళ్ళీ వెంటనే రాజమండ్రి తీసుకెళ్ళారట. అక్కడ కూడా సౌకర్యం ఏది లేదు. తర్వాత ఇంటికి ఫోన్ చేస్తే మరి మా వాళ్ళు అందరం కలిసి మేము వచ్చేవండి. మరి వచ్చినప్పుడు చూసినప్పుడు మరి ఆవిడ చాలా బలహీనతగా ఉంది, తనలో ఏమీ మార్పు లేదు. ఇప్పుడు వాళ్ళని ఏంటి ఇలా జరిగిందనేసి మరి ఫ్యాక్టరీకి, అవంతి ఫ్యాక్టరీకి మేము వచ్చి అందరం వచ్చి మరి ఏంటని చెప్తే వాళ్ళు ఏమీ కూడా స్పందించట్లేదు, ఏం మాట్లాడట్లేదు. ఈ పిల్లలకి ఏదో ఒక జీవనోపాధి చేపించండి అడుగుతుంటే కదా అదేమీ మాకు వాళ్ళు వర్క్ చేయడానికి వచ్చారు, జీతం తీసుకున్నారు వెళ్తున్నారనే సమాధానం చెప్తున్నారంటే రేషన్ కానీ. మరి మరి అతను భర్త అయితే అనారోగ్యం, బిడ్డలు అయితే బలహీనులు, చిన్నపిల్లలు, ఆ కుటుంబానికి పోషకారం లేదు. మరి ఆ బిడ్డలకి మరి ఒక న్యాయం చెయ్యాలనేసి మా గ్రామస్తులు అందరం కూడా మరి మేము ఇక్కడికి వచ్చి వాళ్ళని వినపం చేసుకుంటున్నాం. వాళ్ళు దానికి రిక్లెస్గా సమాధానం చెప్తున్నారు. చెప్పి మరి మేము అయితే మేము బయట మా గ్రామస్తులు అందరం కలిసి మేము కూర్చున్నాం. కూర్చున్న వాళ్ళు ఎవరో కూడా బాడీని తీసుకొచ్చి మరి మేము ఇక్కడ పెట్టామండి. పెట్టినప్పుడు కూడా వాళ్ళు ఎవరు కూడా ఏం మాట్లాడట్లేదు. మరి మా గ్రామస్తుల్ని ఈ పిల్లల్ని తీసుకొని తన భర్త అయితే మరి ఆయన కూడా మాట్లాడే అవకాశం లేదు, సమస్యలు పేరు. మరి మరి ఫ్యాక్టరీ అవంతి ఫ్యాక్టరీ మరి బిడ్డలకు న్యాయం చెయ్యాలని, నష్టపరిహారం ఇప్పించాలని, మరి మహాలక్ష్మి న్యాయం చేయాలని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మా గ్రామస్తులు అందరం కూర్చొని మరి ఇక్కడ మేము వాళ్ళకి వినపం చేసుకుంటున్నాం సార్.
ఇలాగ మరి మేము అలా కూర్చునే ఉన్నామండి. మరి మేము ఉదయం నుండి కూడా మరి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ కూర్చొని ఉన్నామండి. వాళ్ళు సమాధానం లేదు, వాళ్ళ దగ్గర రెస్పాన్స్ లేదు. మరి మరి న్యాయం జరిగే వరకు కూడా మరి ఈ బాడీని తీసుకొని ఇక్కడే ఉంటామండి. ఏం చేసినప్పటికీ కూడా, ఎన్నాళ్ళైనప్పటికీ, ఎన్ని రోజులైనప్పటికీ, ఎన్ని గంటలైనప్పటికీ కూడా మేము బాడీని తీసుకొని న్యాయం జరిగే వరకు కూడా మేము ఇక్కడ ఉండి మేము న్యాయం చూసుకునే వెళ్తామండి. మరి వాళ్ళ సమాధానం చెప్పే వరకు కూడా మేము మా గ్రామస్తులందరం కూడా మేము ఇక్కడ కూర్చొనే ఉంటామండి. మరి.
జామిస్ మహాలక్ష్మి అనే ఏదో చిన్న అమ్మాయి ఆ అనారోగ్యరీత్యా ఆమె కొంచెం కళ్ళు తిరిగితే ఆమెను హాస్పిటల్ అడ్మిట్ చేశామండి. ఆమెకు ఆ బ్రెయిన్లో కొంచెం బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. ఎనీహౌ అది మేము ఫస్ట్లో జగ్గంపేట పంపించాము. అక్కడ నుండి మళ్ళీ డాక్టర్ గారు సూచన మేరకు రాజమండ్రి తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో అత్యుత్తమ ట్రీట్మెంట్ ఇచ్చాము. అయినా ఆ బ్రెయిన్లో వచ్చిన ట్యూమర్ అది చాలా చాలా ఎక్కువ మందిలో వాళ్ళకి వస్తుందంటే డాక్టర్ గారు చెప్పారు. ఆ ట్యూమర్ వల్ల ఆమె చనిపోవడం జరిగింది. అయినా ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు. వాళ్ళకి సత్యబాబు మన గౌరవ శాసనసభ్యుని గారు, బుజ్జి గారు, స్పెషల్ గారు వచ్చారు. ఆ సమక్షంలో పెద్దల సమక్షంలో మాట్లాడాము. ఆ కుటుంబానికి ఒక పది లక్షలు సాయం చేస్తూ ఆ ఈఎస్ఐ నుండి పిఎఫ్ నుండి రావాల్సిన ఒక దగ్గర రెండున్నర మూడు లక్షల వరకు మేము ఇస్తామని చెప్పున్నాము. అలాగే మా కంపెనీలో ఆయనకి కావాల్సిన ఉద్యోగం ఏదైనా ఆమె ఆయన చేయగలిగింది, రైతు కుటుంబం నుండి వచ్చినాం కాబట్టి ఏమైనా ఆయనకి సరిపడిన ఉద్యోగం ఏమైనా ఇస్తామని చెప్పామండి. ఆయన చేయగలిగిన ఉద్యోగము గార్డెన్లోనే ఎక్కడన్నా ఇచ్చేస్తామండి.
సార్, కంపెనీకి సంబంధించి కనీస సౌకర్యాలు కూడా లేవు, అంబులెన్స్ లేదు, డాక్టర్ లేరు అని చెప్పేసి అంటున్నారు.
డాక్టర్లు కూడా లేడు.
దీని మీద మీరేంటి?
ఏమండి, మా కంపెనీలో ఈ కంపెనీలో మాకు స్పెసిఫైడ్ సపరేట్ అంబులెన్స్ ఉందండి. డాక్టర్ ఉన్నారు, మన ఇక్కడ నుండి ఒక నర్సు వస్తున్నారు.
అంబులెన్స్ నెంబర్ చెప్పగలను? అంబులెన్స్ ఉందంటున్నారు కదా.
అంబులెన్స్ నెంబర్ ఉందండి. అంబులెన్స్ అక్కడ ఉంది చూడండి, అంబులెన్స్ అక్కడ ఉందండి.
రీసెంట్గా నిన్న తెచ్చినట్టు
రీసెంట్ నిన్న
అంబులెన్స్ ఉందండి.
అన్నారు.
తెచ్చారని తెలిసింది సార్. అలా సార్ అంటే కం
లేదా ఇప్పుడు కంపెనీలో అంబులెన్స్ ఉందండి. మాకు రెండు అంబులెన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక మూడు అంబులెన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక అంబులెన్స్ ఉంది, కృష్ణాపురంలో ఒక అంబులెన్స్ ఉంది, మా గోపాలపురంలో ఒక అంబులెన్స్, మూడు అంబులెన్స్ ఇక్కడ ఉన్నాయండి. మాకు అంబులెన్స్ లేనంటే ఏం లేదండి.
మరి అంబులెన్స్ ఉంటే ఆటోలు ఎందుకు తీసుకెళ్లారండి?
మీరు వర్కర్స్ని
అంబులెన్స్ ఉంటే ఆటోలు ఎందుకు తీసుకెళ్లారు?
ఏంటంటే ఆ రోజుకి మరి అంబులెన్స్ చూడ లేకపోతే వేరే ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు, డీజిల్కి వెళ్ళొచ్చు, తెలియదు కదా, నాకు తెలియదు, నాకు కనుక్కుంటే ఒకసారి.
అదే నేను మీకు తేలకుండా ఏమైంది
అలాగే
అలా కాదు
వెళ్తుందండి?
ఏ మాకు కంపెనీకి మూడు
సార్, ఇప్పుడు ఇలాంటి
అలా కాదండి.
మూడు ఉన్నాయండి.
ఇలాంటి ఇన్సిడెంట్లు తెలుస్తున్నది కానీ చాలా
ఇప్పుడు మీరు అంబులెన్స్లో తీసుకెళ్తాం కదా,
ఏమండి అంబులెన్స్
చాలా ప్రమాదాలు జరుగుతున్నాయండి.
ఆక్సిజన్ ఇవన్నీ తెళ్తా కదా మా ఆవిడకి కొద్దిగా
చాలా ప్రమాదాలు
అండి మా దగ్గర సపరేట్
ట్రీట్మెంట్.
జరుగుతున్నాయి కానీ ఎవరూ కూడా వాయిస్ ఇవ్వలేదు.
డాక్టర్ రూమ్ ఉందండి. సపరేట్ డాక్టర్ రూమ్ ఉంది, డాక్టర్ ఉన్నారు, నర్సు ఉన్నారు, అన్నీ సపరేట్గా ఉన్నాయండి. కార్మికులకి అందరికీ అత్యుత్తమ సౌకర్యం ఇస్తున్నాము.
మీ కార్మికులే చెప్తున్నారండి ఎవరో లేరని.
అది ఇస్తున్నామండి, అన్నీ ఇస్తున్నామండి. మీరు అందరినీ కనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. మేము అన్ని సకల సౌకర్యాలు కనిపిస్తున్నాం కార్మికులకి అందరికీ.
కనీసం FIR కూడా ఇంకా నోట్
Thank you.
పోలీసులకి ఎందుకు ఇన్ఫర్మేషన్
చేయకపోవడానికి కారణం ఏంటండి?
ఏమండి ఇది ఎఫ్ఐఆర్ చేయ ఇది ఎఫ్ఐఆర్ చేయడం అవునండి, ఎఫ్ఐఆర్ చేయడానికి ఇదేం యాక్సిడెంట్ కాదండి, ఇదేం యాక్సిడెంట్ కాదండి, ప్రమాదం వచ్చింది ఏం
ఇవ్వలేదండి? పోలీసులకి నిన్న పదకొండు గంటలకు చెప్పారంటున్నారు, ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదండి?
అది మనం చెప్పుకోకూడదు కదా సార్.
జరగలేదు. ఆమెకి డాక్టర్ గారి రిపోర్ట్లు నా దగ్గర ఉన్నాయి, ఎంఆర్ఐ ఎంఆర్ఐ ఉంది, స్కానింగ్ ఉంది, అన్నీ ఉన్నాయండి, డాక్టర్ రిపోర్ట్లు ఉన్నాయి.
అది దాని.
సో అదేమి ప్రమాదవశాత్తు జరిగింది ఏం కాదు కాబట్టి ఆమెకి దురదృష్టవశాత్తు ఆమె బ్రెయిన్లో ట్యూమర్ ఉంది కాబట్టి ఆ గిడ్డినెస్ వల్ల పడిపోతే ఆమె పడిపోలేదు కూడా, పడిపోతుంటే మా తోటి కార్మికులు పట్టుకొని ట్రీట్మెంట్ ఇచ్చారు. అక్కడి నుండి జగ్గంపేట పంపించాము. అక్కడి నుండి మళ్ళీ అత్యుత్తమ ట్రీట్మెంట్ కోసము మళ్ళీ మేము రాజమండ్రి పంపించి చేయించామండి. బట్ అది ఇంకా తెలియదు, ఎందుకంటే ఆ ట్యూమర్ అటువంటి జబ్బు కాబట్టి మనం ఎవరో సహాయం చేయలేకపోయాము. ఇది కూడా అట్లా చేశారండి.
ఇప్పుడు కాంపెన్సేషన్ ఎప్పుడు అందజేస్తారండి?
ఈ రోజు కానీ రేపు కానీ ఎంజాయ్ చేస్తామండి.
Okay okay thank you.
Thank you thank you.